హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో మన మల్లె చెట్లకి మల్లెపూలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇక ఇవి రెండు రకాలైతే ఉన్నాయి నా దగ్గర మల్లెంట్లు. ఈ మల్లె మొగ్గల్లో కూడా దొంతర మల్లని, పందిరి మల్లి అని, సూది మల్లి అని చాలా రకాలు ఉంటాయండి. ఇక నా దగ్గర ఉన్నదైతే పొడుగు మల్లె అండి ఇది. ఇక కొంచెం పొడుగ్గా ఉండి లావుగా ఉంటుంది. అత్తయ్య వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చిన చెట్టు కూడా ఉందండి. అదైతే ఇంకా మొగ్గ రాలేదు, వచ్చినప్పుడు చూపిస్తాను అది. ఇక సాయంత్రం అయ్యేసరికి ఈ మొగ్గలు కోసుకొని ఇక తెల్లారి పొద్దున్నే చక్కగా పూజ చేసుకొని స్వామి దగ్గరికి ఆ పూలను అలంకరించుకుంటే చక్కగా మంచి సువాసనతోటి ఎంత అందంగా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది కదా. ఎండలైతే ముదురుతున్నాయి కదండి. ఇక లాస్ట్ ఇయర్ పాత కుండని తీసుకొని నీళ్ళైతే వేసి పెట్టానండి. ఇవి కనుక చల్లగా అయితే పర్వాలేదు, అవ్వకపోతే కొత్త కుండ అయితే తీసుకొస్తానన్నారండి, పండక్కి పెట్టుకుందామని అన్నారు. ఇక సరే అని చెప్పేసి ఇక ఇంట్లో దర్భాసనం గురించి అయితే చెప్తాను మీకు, తమ్నేల్లో పెట్టాను కదండి. ఏంటంటే మనం పూజ చేసుకున్నప్పుడు డైలీ కూడా కింద ఏ ఆసనం లేకుండా కటిక నేల మీద కూర్చొని పూజ చేసుకోకూడదండి. కంపల్సరీ ఏదైనా పల్చటి చాపైనా వేసుకొని పూజ చేసుకోవాలి. అయితే ఈ దర్భ అనేది ఏంటంటే నేను కాశీ వెళ్ళామండి మేము ఒక తొమ్మిదేళ్ల క్రితం. అప్పుడు అక్కడ దర్భ చేపలు అమ్ముతుంటే తల ఒకటి గుర్తుగా తెచ్చుకున్నామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ దర్భాసనం మీద కూర్చొని నేనైతే పూజ చేసుకుంటానండి. అయితే ఏంటంటే మనకి ఈ దర్భ అల్లుతారు కదండి, మనకి పురుకాసుతోటి అల్లుతూ అల్లుతారు. ఆ పురుకాసు అనేది చాలా సంవత్సరాలు అయింది కదా, అది పిగిలిపోతుందండి. అయితే దాన్ని ఏం చేశానంటే ఒక పట్టు వస్త్రం లాంటిది ఒకటి సాలువా తీసుకొని ఇక దాన్ని చక్కగా నాలుగు పక్కల కుట్టేశానండి. అదేంటంటే కొన్ని రోజుల పాటు సేఫ్టీగా చక్కగా నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి పూజ గదిలో ఇలాంటిది ఒకటి చక్కగా మనం ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఏవేవో పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కోకుండా చక్కగా ఇలా ఉపయోగపడేవి, అరుదుగా దొరికే వాటిని చక్కగా తెచ్చుకొని మనం ఇలా చక్కగా నీట్గా దాన్ని భద్రపరుచుకుంటే గనక మనకి పిల్లలకి కూడానండి, నెక్స్ట్ మన జనరేషన్కి కూడా చెప్పచ్చండి వీటి విలువ ఏంటి, వీటి వాల్యూ ఏంటి అన్నీ కూడా మనం వాళ్ళకి చెప్పే వాళ్ళం అవుతాము. అందులోనూ మనకు కూడా చాలా పవిత్రమైన భావన అయితే వస్తుందండి. చక్కగా ఆ దర్భాసనం మీద కూర్చొని స్వామి సేవ చేసుకుంటుంటే చాలా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక అందుకని చెప్పి మీకైతే చెప్పానండి. ఇక కిచెన్లో వచ్చేసరికి ఇవాళ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేశానండి పిల్లలకి. ఇక క్యారెట్ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఇక పొయ్యి మీద అయితే ఇంకా ఫ్రై అయితే వేసేసాను. ఇక ఒక పక్కన వచ్చేసరికి రైస్ అయితే పెట్టేశానండి. పిల్లలకి ఏంటంటే ఇవాళ ఆకలిగా లేదు వద్దు అని అనేసి అన్నారండి టిఫిన్ అది. ఇక సరే అని చెప్పేసి జ్యూస్ బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక ఇందులో ఏంటంటే పోపు ఏమి వేయలేదండి నేను, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. అవి వేగిన తర్వాత ఇంకా క్యారెట్ వేసేసి ఇంకా రెండు వెల్లుల్లిపాయ రబ్బలు అయితే చితగొట్టి వేసానండి. ఇంకింతే. ఇక ఒక్కొక్కసారి ఇలా పోపు కూడా లేకుండా చక్కగా సింపుల్గా కూడా కొంచెం ఉప్పు కారం పసుపు బాగా వేగిన తర్వాత లాస్ట్లో వేసేసి దింపేస్తానండి. లంచ్ బాక్స్లోకి అయితే ఇవాళ క్యారెట్ ఫ్రై అయితే ఇలా చేసి ఇచ్చేస్తున్నాను.
బీట్రూట్, క్యారెట్ జ్యూస్ అయితే కనుక కంపల్సరీ మనం ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా హెల్దీ కూడాను. పర్టికులర్గా ఆడవాళ్ళకైతే చాలా మంచిది. ఒక గ్లాస్ జ్యూస్ తాగి చూడండి, మనకి ఇమ్యూనిటీ పవర్ పెరిగి చాలా నీరసం లేకుండా చాలా యాక్టివ్గా ఉంటాము. ఇక పొద్దున్న వచ్చేసరికి మనకి ఈ సూది మల్లె పువ్వులండి. సాయంత్రం పూటేమో మల్లెపూలు, పొద్దున పూటేమో ఈ సూది మల్లెపూలు కంపల్సరీ. ఇవి నా చేతిలోనే ఇడిచిపోతున్నాయి చూడండి. కరెక్ట్గా తొమ్మిది ఎనిమిదిన్నర మధ్యలో పువ్వులు ఈ మొగ్గలు అయితే ఇలా ఇడుచుకుపోతాయండి పొద్దున పూటే. ఈ సూది మల్లెపూలు ఎంత తెల్లగా ఉంటాయంటే పాల మీద నురగలాగా అసలు ఎంత తెల్లగా ఉంటాయి. మల్లెపూల కన్నా కూడా ఈ సూది మల్లెపూలు చాలా కలర్ అండి, వైట్ ఫుల్ వైట్ ఉంటుంది ఇది. అయితే ఈ పువ్వులకి పెద్దగా అంత మరీ ఓ గుమాలింపు వాసన అయితే ఉండదు, కానీ లైట్ స్మెల్ అయితే ఉంటుందండి. కానీ ఈ పువ్వుల్లో కనకాంబరాలు వేసి కట్టుకుంటుంటే భలే ఉంటుందండి. అయితే ఈ చెట్టుని నేను ఒక అరవై రూపాయలు పెట్టి ఒక కుండీలో తెచ్చి పెట్టుకున్నానండి. అయితే తర్వాత కొన్ని రోజుల తర్వాత కుండీలో వద్దు, ఇంకా నేల మీద వేసేద్దామని చెప్పేసి ఇలా నేల మీద వేసేస్తే ఇంత పెద్ద చెట్టు అయిపోయి అసలు కొమ్మలైతే కొంచెం దారికి అడ్డంగా ఉన్నవే కట్ చేస్తానండి. ఇంక మిగతా అలా ఉంచేస్తాను. ఇంక దాని మూలాన్ని ఇంకా కొమ్మ కొమ్మకి బోల్డ్ అంత మొగ్గ అయితే వేసేసి చక్కగా బోల్డ్ పువ్వులండి కోసుకోవాలి. కానీ మనకి సాయంత్రం పూట మొగ్గ తయారవదండి, పొద్దున పూట తయారవుతుంది మొగ్గ. దీని స్పెషాలిటీ ఇది. ఇక ఈ సూది మల్లె పూలని ఏంటంటే కొంచెం మనకి డిఫరెంట్గా ఉంటాయండి, ఇంకొక రకం ఉంటుంది. ఆ పువ్వుల్ని మధ్య మధ్యలోనూ మరువం కానీ లేదంటే ధవలం కానీ లేదా ఎక్కడ అక్కడక్కడ కనకాంబరాలు కానీ వేసి అల్లుతూ ఉంటారండి. అల్లి మాల వచ్చేసరికి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అండి. అదే సీజన్ అయితే కనుక అరవై డెబ్బై రూపాయలు కూడా అమ్ముతారండి. ఇక ఆ మాలలు కూడా మనకి గు కట్టినట్టుగా అంత గుజ్జుగా కూడా ఉండవు. తర్వాత ఆ మాలల్ని మనకేంటంటే రంగు కూడా వేస్తారండి పైన, అక్కడక్కడ గ్రీన్ కలర్లో కూడా ఉంటుంది. తెచ్చుకున్నా కూడా పెట్టుకోవాలంటే దేవుడికి పెట్టాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకైనా మంచిది మీరు చక్కగా వీలుంటే కనుక కుండీల్లోనైనా ఇలా నేల ఉంటే కనుక చక్కగా ఇలాంటి మొక్కల్ని వేసుకోండి చక్కగాను. మనకి ఎప్పుడో ఒక టైంలో తప్ప మిగతా అంత కాలం కూడా మనకి మొగ్గలు వస్తూనే ఉంటాయండి. చక్కగా సౌపాయం చూసుకొని వాటికి ఏదైనా ఎరువు లాంటిది చక్కగా మనం ఇంట్లో వాడుకునే ఏదైనా వంట చేసిన తర్వాత వచ్చే తుక్కు అలాంటిది వేసి చక్కగా ఆ బియ్యం కడిగిన నీళ్ళు అవి వేసుకుంటే మొక్కలు చక్కగా బలంగా వస్తాయండి. చక్కగా ఇంట్లోనే మనకి న్యాచురల్గా పువ్వులు మనం ఇలా తీసుకొని చక్కగా మాల కట్టుకొని చక్కగా పెట్టుకోవచ్చు. స్వామివారికి అలంకరించి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదండి. ఇక ఈ మాల కట్టుకున్న విధానం కూడా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇలా కడుతుంటే మేము ఆకులు తెచ్చుకొని మాల నేర్చుకునే వాళ్ళమండి. కాలుమాల, చేతిమాల అని ఉండేవి. చేతిమాలలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో సాగుతుంది, ఇంకొకటేమో సాగదు. అసలు మాల గట్టిగా అలా కట్టింది కట్టినట్టే ఉంటుంది. కాలిమాల కూడా అలాగే ఉంటుందండి. అయితే కాలిమాల కట్టడం కన్నా ఈ చేతిమాల కట్టడం ఈజీ అండి. ఇక అలాగే ఈ మాల కట్టడం అయితే కనుక ఇప్పుడు పిల్లలైతే అస్సలు నేర్చుకుంటలేదండి. మాల కట్టడం నేర్చుకో అని చెప్పి మా దేవికి ఎంత చెప్తానండి, కానీ తనైతే అవన్నీ కట్టుకునేంత టైము ఉండదు. అవి మేము అసలు పెట్టుకొని పెట్టుకోం బాబు, జుట్టంతా పీకేస్తాయి అని అంటారండి. ఇప్పుడు పిల్లలైతే ఇంక ఈ పువ్వులు మాల కట్టుకోవడం కాదు కదండి, ఆ పువ్వులు పెట్టుకోవడం కూడా ఇష్టపడతలేదండి. జుట్టు మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళు కాదు, ఫంక్షన్లు కాదు, పండగలు కాదండి, ఏదైనా సరే కంపల్సరీ జడలో పువ్వులు ఉండాల్సిందే. అది నూనె పెట్టుకున్నామా, నూనె పెట్టుకోలేదా, జడకని లేదండి, జడ వేసుకున్నామా అంటే కంపల్సరీ తలలో పువ్వు పెట్టాల్సిందే, పెద్దవాళ్ళ కానించి చిన్నపిల్లల వరకును. అందం అండి, అదొక అందం. ఇంకా ఆడపిల్లకి గాజులు, పువ్వులు, బొట్టు ఇవే కదండి అందము. అయితే ఇప్పుడు రోజుల్లో మాత్రం అలాంటి లావు ఒత్తు జడలు లేవు, అలాంటి శ్రద్ధ లేదండి పువ్వులు పెట్టుకోవాలని. అయితే మనకి లావుగా ఒత్తుగా జడలున్నా కూడాను పెద్ద పెద్ద బంతి పువ్వులనండి నాలుగైదు ముక్కలు చేసేసి దాన్ని చామంతాకులు వేసుకొని మాల కట్టేసి అంత బరువున్న మాలలను కూడా చక్కగా వేసేసుకొని అటు ఇటు తిరిగేసేవాళ్ళం అండి చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడైతే పీకేస్తున్నాయి అయ్యేస్తున్నాయి అని అంటున్నారు కానండి, అసలు ఆ అందం తెలియదండి నిజంగా. ఆ సరదాలు అనేవి అందరూ కూడా మిస్ అయిపోతున్నారండి ఇప్పుడు కాలం ఆడపిల్లలు అయితే. ఇదైతే వాస్తవం అండి. ఎందుకంటే ఇప్పుడు జడలు ఉండట్లేదు, జడలో పువ్వులు ఉండట్లేదు కదండి. ఇక మాల చూడండి ఎంత అందంగా ఉందో, దీన్ని చూస్తే జడేసుకొని చక్కగా పెట్టుకోవాలనిపించదండి ఎవరికైనా కదా. మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తానండి. Thank you, thank you for watching. ఉంటానండి మరి.